శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఈ కట్ల గురించి అడుగుతున్నారు కదా, అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే కొంతమంది దేవుడు వచ్చేవాళ్ళు మాకు కట్లు పడ్డాయి కట్లు పడ్డాయి అంటుంటారు కదా. అయితే చాలామంది కూడా మీరు కట్లు తీస్తారా లేకపోతే కట్లు వేస్తారని అడుగుతున్నారు కదా. అయితే కట్లు వేసేది మాత్రము దేవుడు వచ్చే వాళ్ళ చేతుల్లో ఉండదు. ఒకవేళ వాళ్ళు అలా చేస్తున్నారంటే వాళ్ళకు అమ్మవారు అనుగ్రహం మాత్రం ఉండదు. దేవుడు వచ్చే వాళ్ళు ఎప్పుడే కానీ కట్లు వేయకూడదు అన్నమాట. అట్లాంటి విద్య కూడా నేర్చుకోకూడదు. అది చా అంటే అమ్మవారి దృష్టిలో ఇది అది చాలా తప్పు అన్నమాట. కాబట్టి అయితే మళ్ళీ ఈ కట్లు ఎవరు వేస్తారు అంటే మీరు డౌట్ రావచ్చు, మా గురువులు కొంతమంది మా గురువులే వేపిస్తున్నారు అంటే ఈ కట్లు వేసే వాళ్ళు ఎక్కువగా తంత్ర పూజలు నేర్చుకుంటారు. అంటే ఈ కాళీమాతని ఎక్కువ ఉపాసన చేస్తుంటారు కదా వాళ్ళు, కొన్ని కాలభైరవని ఇట్లా వాళ్ళు ఎక్కువ వాళ్ళు ఎప్పుడు తంత్ర పూజలే చేస్తుంటారు. వాళ్ళకి అమ్మవారు అనేది శరీరంలోకి రాదు. అంటే వారికి అమ్మవారి యొక్క ఆరాశక్తులు వాళ్ళ మీదకి రావు కాబట్టి వాళ్ళు ఎక్కువ తంత్ర పూజలు చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కట్లు అనేది వేస్తుంటారు. అంటే ఎవరి మీదకన్నా ఒక దేవుడు రాకూడదన్నా లేకపోతే ఒకరు బాగుపడకూడదన్నా ఇవి వేస్తుంటారు, వాళ్ళతోటి వేపిస్తుంటారు. ఇంకా అయితే మనము ఈ ఈ కాలభైరవుడు ఈ ఉపాసనలు చేస్తుంటారు కదా, అమ్మవారి ఉపాసనలు, కాళీమాత అవి తంత్ర పూజలు, లేకపోతే ఈ కాలభైరవునివి వీరభద్రునివి తంత్ర పూజలు చేస్తుంటారు కదా. ఈ కట్లు మాత్రం మనకు వీళ్ళు ఎన్ని కట్లు చేసినా మనకు కట్లు దేవుడు వచ్చే వాళ్ళకు పన్నెండు సంవత్సరాలు అయితే ఆ కట్లు మొత్తం తొలగిపోతాయి. మీరు ఏమి చేయకుండా. కాకపోతే అన్ని సంవత్సరాలు మనకు దేవుడు రాకుండా ఇబ్బంది పెడతారు కానీ పన్నెండు సంవత్సరాలు దాటింది అంటే ఆ కట్ల ప్రభావం అనేది వెళ్ళిపోతుంది, అంటే కట్లు తొలగిపోతాయి అన్నమాట, ఆటోమేటిక్గా తొలగిపోతాయి. అందుకే చూడండి చాలామంది మాకు ఎప్పుడో దేవుడు వస్తుండే మధ్యలో రాకుండా అయిపోయింది అన్న, మళ్ళీ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు పిల్లలు అయినటారు, అప్పుడు మళ్ళీ ఇప్పుడు మాకు దేవుడు వస్తున్నాడు అంటే వాళ్ళకు ఆ కట్లు అనేది తొలగిపోయి ఉంటాయి. అయితే మళ్ళీ ఏ కట్లు మనకు పర్మనెంట్ ఉంటాయి అంటే ఈ కోయ దొయ కోయ దొరలు అంటారు కదా వీళ్ళు, అంటే ఎడా వీళ్ళు ఎడారి అంటున్నా, వీళ్ళు ఎక్కువ చెట్లుల్లో ఉంటారు కదా మనకు నల్లమల్ల అడవులలో, వీళ్ళు కొయ్య దొరలు అంటుంటారు కదా. అంటే వీళ్ళు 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 వేసే కట్లు ఎందుకు మనకు స్టాండర్డ్ అంటే వీళ్ళు ఎక్కువగా కొన్ని పక్షుల ఈకలతోటి, లేకపోతే మన కొన్ని జంతువుల ఎముకలతోటి ఇట్లా వీళ్ళు వాళ్ళకు తెలిసిన విద్యలు వేరే అనమాట. ఈ కోయ దొరలు కట్లు కానీ లేకపోతే వీళ్ళు చాతబడులు ఎవరికైనా చేసినా కానీ వీళ్ళు చేసేవి అంత విచిత్రంగా ఉంటుంది కాబట్టి వీళ్ళవి ఎప్పుడు తొలగవు అనమాట. అదే చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకే కొయ్య దొరలు వేసే కట్లు చాలా ఇబ్బందులు పెడతాయి అన్నమాట.
అందుకే కొయ్య దొరలకు తోటి ఎవరికన్నా పరిచయం ఉంది అంటే మళ్ళీ మీరు వాళ్ళ దగ్గరికి పోయి ఎవరికైనా చేయించారు, అది చాలా తప్పు. కాకపోతే కొన్ని ప్రాంతాల వాళ్ళు కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర సైడ్ కానీ మనకి ఇప్పుడు శ్రీశైలంకి దగ్గరున్న వాళ్ళు కూడా వీడియోలు చూసి, అంటే అక్కడ కొంతమంది నేను అడిగిన అనమాట, అంటే మీ మీ సైడ్ ఎవరైనా కోయ దొరలు ఉన్నారా ఇప్పుడు అంటే వాళ్ళు మా సైడు ఉన్నారు, వాళ్ళు కూడా కొన్ని చేస్తుంటారు అంటుంటారు కదా. అందుకే నేను వీడియోలు ప్రత్యేకించి చెప్తున్నా, వీళ్ళు వేసే కట్లు సామాన్యంగా పో, మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతేనే ఎవరైతే కట్లు వేసిండ్రో ఆ కోయ దొర వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతేనే కట్లు తొలుగుతాయి, లేకపోతే అవి తొలగవు. అది చాలా ఇబ్బంది. కానీ మన ఈ అమ్మ ఈ దేవుడి యొక్క వాళ్ళు వేస్తారు కదా తంత్ర పూజలు నేర్చుకున్న వాళ్ళు, అంటే కాలభైరవుడు కానీ వీరభద్రుడు కానీ కాళీమాత కానీ ఇట్లా ఈ దేవతలు వి తంత్రాలు వేస్తారు కదా, ఇవి పన్నెండు సంవత్సరాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి, మళ్ళీ కొత్తగా దేవుడు అనేది వస్తాడు. ఈ కోయ దొరలతోటి ఎక్కువగా ఈ జంతువుల ఈకలు కానీ లేకపోతే ఈ జంతువుల ఎముకలు కానీ ఇలాంటి వాటితోటి కొన్ని చేస్తారన్నమాట. సరే, వీటి గురించి మనం చాలా తక్కువగా తెలుసుకోవాలి తెలుసుకో ఎందుకంటే కొంతమంది ఉంటారు, ఓహో వీళ్ళని పట్టుకుంటే పని అవుతుంది అని మళ్ళీ వాళ్ళ నేనే వాళ్ళకు సజెషన్ ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి సరే, మీరు మంచి కోసము యూజ్ చేసుకుంటే మంచిగా, చెడు కోసం యూజ్ చేసుకుంటే అది మీ కర్మ, దానికి నేనేం చేయలేను. కానీ కాకపోతే ఈ పద్ధతి అనేది మనము అంటే ఇక కట్ల విషయానికి వచ్చేటాలకు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మీరు మంచికి ఉపయోగించుకుంటారా చెడుకు ఉపయోగించుకుంటారా అది మీ ఇష్టము. అయితే ఈ కట్లు పడ్డాయి కదా, ఈ కట్లు పడితే మనకు ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఒక్కటి నేను ఆల్రెడీ కొన్ని వీడియోల్లో చెప్పినా కదా. అయితే ఈ కట్లు పడ్డ వాళ్ళకు ఎక్కువగా డేపులు వస్తుంటాయి ఆటోమేటిక్ వాళ్ళకు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా దేవుడు వస్తున్నా అంటే కొన్ని రోజులు ఈ ఆవలింతలు వస్తాయి, కొన్ని రోజులు ఈ కంట్లో నీళ్లు గారడము ఊకే ఈ విధంగా వస్తాయి కదా. అయితే వచ్చినప్పుడే వాళ్ళకు వాళ్ళ తల్లి వాళ్ళు ఎవరో చెప్పుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రులు, ఇట్లా వాక్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మనం ఒక పద్ధతి మీద ఉంటే ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. లేదు వీళ్ళకి ఎవరైనా కట్లు పడ్డారు అంటే వాకు రాకుండా ఏమవుతుందంటే వీళ్ళకు డేపులు వస్తుంటాయి. అంటే వాళ్ళ తల్లి వాళ్ళ ఎవరో చెప్పుకోరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో చెప్పుకోకుండా ఊక డేపుతుంటారు. అంటే ఈ డేపులు ఎక్కువగా వస్తున్నాయి అంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కట్లు ఉన్నట్లు. డేపులు చాలా వరకు ఎవరికి రావు, వచ్చినా ఒకటి రెండు వచ్చి అవి పోతాయి మామూలుగా. అంటే వాళ్ళ ఏమైనా నెగిటివ్ దేవుడు వచ్చినప్పుడు ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే డేపు ద్వారా వదిలేస్తుంటారు. కానీ ఊకే డేపులు వస్తున్నాయి. అదేవిధంగా ఎవరికైనా తీసేస్తుంటారు కదా, ఇప్పుడు తీ ఎవరికైనా తీసేస్తుంటే ఇప్పుడు చెరువు గట్టు కాడ పాదాల దగ్గర తీసేస్తుంటారు కదా, అక్కడ ఊకే డేపుతుంటారు వాళ్ళు. అంటే వాళ్ళకు దేవు సరిగా రాక డేపుతుంటారు. అంటే అప్పుడు అంటే తీసేస్తున్నప్పుడు డేపులు వస్తే మనము కట్లున్నాయని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా పోతుంటాయి కూడా, మనం ఇట్లే రెండు మూడు సార్లు తీసేసుకుంటే ఆ డేపుల ద్వారా కూడా ఎక్కువ డేపుతుంటారు కదా, తీసేస్తున్నప్పుడు కట్లు కూడా తొలగిపోతుంటాయి. ఇంకా మనం ప్రత్యేకించి ఏం చేయనవసరం లేదు, దీనికి ఎక్కువ ఖర్చులు కూడా అవసరం లేదు. ఇట్లా అయితే మీకు ఒకటే సూచన, మాకు ఎందుకో వాకు తక్కువ అవుతుంది, డేపులు ఎక్కువ అవుతున్నాయి అంటే మీకు మీకు కట్లు పడ్డాయని అర్థము. ఈ డేపులు అనేది రాకూడదు, మనకు వాకన్నా బయటపడాలి, లేకపోతే ఈ ఆవలింతలన్నా రావాలి, కంట్లో నుంచి నీళ్ళుగా ఇట్లనన్నా ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్తే చూడండి నేను, అంటే ఇక్కడ రెండు విధాలుగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కొంతమందికి ఈ దేవుడు లేకున్నా కానీ, అంటే మీ కులదైవము శక్తి మాతలు కాకున్నా కానీ మీకు ఆవలింతలు మాత్రం వస్తుంటాయి, కంట్లో నీళ్ళు వస్తుంటాయి. గుడికి వెళ్ళినప్పుడు కూడా ఏదో కొంచెము అంటే వాళ్ళకి ఆవలింతలు వస్తుంటాయి, కానీ దేవుడి పై అయితే ఎవరికి రారు అంటే ఈ మనకు లలిత సహస్రనామం చదువుతారు కదా, లలిత సహస్రనామము ఎవరైతే చదువుతారో ఎక్కువగా అమ్మ ఇంట్లో లలితాదేవి ఫోటో పెట్టుకొని ఎవరైతే ఎక్కువగా పూజిస్తారో, అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు రోజు సమర్పించుకుంటుంటారో వాళ్ళకు కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తుంటాయి. మీరు కావాలి అంటే మీరు పూజించలేరనుకోండి, మీరు ఒక లలితాదేవి ఫోటో పెట్టుకొని, అందరు చేయకండి, నేను ఉట్టి ఎగ్జాంపుల్కి చెప్తున్నా, లలితాదేవి ఫోటో పెట్టుకొని ఇరవై ఒక్క రోజు ఒక దీక్ష మీద అమ్మవారికి పూజ చేస్తూ ఆ లలిత సహస్రనామము చదువుతూ ఉండండి. ఉదయము సాయంత్రము అమ్మవారికి ధూపదీపాలు పెట్టుకుంటూ ఉండండి. మీకు ఇరవై ఒక్క రోజులలో మీకు ఇవే ఇవే ఆవలింతలు వస్తాయి. అదేవిధంగా మీకు కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఏదైనా అమ్మవారి గుళ్ళకు పోయినప్పుడు కూడా అక్కడ కూడా ఆవలింతలు రావడము, ఏదో మన అంటే మన కాలినడక కొంచెం స్లో కావడము ఇలా జరుగుతుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎవరైనా శివశక్తులు ఉంటారు కదా, శివశక్తుల దగ్గరికి పోండ్రి. పోయినప్పుడు ఏమవుతుంది తెలుసా, వాళ్ళు ఏదో ఒక అమ్మవారి పేరు చెప్పేస్తారు, అంటే మీకు పలానా అమ్మవారు ఉంది అని. అప్పుడు మనమే కన్ఫ్యూజ్ అవుతాం, మాకు ఏ కుల దైవాలు లేరు, ఏం లేరు, కానీ అమ్మవారు అని చెప్తున్నారు, పలానా అమ్మ అని చెప్తున్నారు అంటే. ఎందుకంటే లలితాదేవి నుంచి అందరు అమ్మవార్లు ఉద్భవిస్తారు కాబట్టి ఏదో ఒక అమ్మవారు అంటే వా మీరు ఏ శివశక్తి దగ్గరికి అయితే పోయిండ్రో ఆ శివశక్తికి వచ్చి దేవుడే మనకు అంటగడతారు. అంటే అది వాళ్ళ తప్పు కాదు, మన అంటే మనము ఇలాంటి దీక్షగా ఉండి ఇలా చేసినాం కాబట్టి ఈ అమ్మవారు అంటే మన లోపల ఈ ఈ సిమ్టమ్స్ కొంచెం అమ్మవారి ఆరాశక్తి మన లోపలికి వచ్చింది కాబట్టి మనకి ఏదో ఒకటి లీలాగా అనిపిస్తుంది. అంటే ఈ ఈ శివశక్తులకు అమ్మవారి నీడ ఏదో కనిపిస్తుంది కాబట్టి వాళ్ళకు వచ్చి అమ్మవారి పేరు చెప్పేస్తారు. అప్పుడు మనము పర్షాన్లో పడతాం. కాబట్టి అందుకే లలితా సహస్రనామం చదివే వాళ్ళు ఇలాంటి సిమ్టమ్స్ వస్తే మీరు ఏమి చే ఏం బాధపడక, ఎందుకంటే అమ్మవారి యొక్క ఆరాశక్తులు, అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉన్నట్లు. అంతేగాని మాకు ఇట్లా అవుతుంది కదా అని మళ్ళీ మీరు ఈ దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి, శివశక్తుల దగ్గరికి పోతే మీరు లేనిపోని దేవుడిని నిలబెట్టుకో, ఇట్లా కూడా చాలా మంది నిలబెట్టుకునేటోళ్ళు ఉన్నారు. అంటే ఈ సిమ్టమ్స్ కనిపిస్తేనే వేరే వాళ్ళ దగ్గర పోయి మీకు పలానా దేవుడు అంటే నిలబెట్టుకొని ఇలా మళ్ళీ అంటే ఇబ్బందులు పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు లలితాదేవిని పూజించే వాళ్ళు సింటమ్స్ ఉంటే ఏం భయపడొద్దు. మీకు ఆవలింతలు అంటే మీ లోపటి శక్తి, ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఉంటే పంపిస్తుంటుంది అమ్మవారు ఆవలింతల ద్వారా. మనం ఎక్కువగా ఆవలిస్తే ఆటోమేటిక్ కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి కాబట్టి మీరేం భయపడని అవసరం లేదు. అనవసరంగా మీకు లేని అమ్మవార్లను నిలబెట్టుకొని తర్వాత ఇబ్బందులు మాత్రం పడకండి. మీరు ఆ లలితాదేవిని పూజించే వాళ్ళకు ఏ ఏ గ్రహ దోషాలు ఉండవు, ఏ వాళ్ళకి ఇబ్బందులే ఉండవు. అమ్మ శక్తి ఎప్పుడు మనెంబడి ఉంటుంది. అయితే ఇక్కడ ఈ కట్లు అని చెప్పుకుంటున్నాం కదా, అయితే మీరు ఈ కట్లు పడ్డాయి అంటే ఇలాంటి వాళ్ళు కూడా మాకు కట్లు పడ్డాయి అని అంటే నేను చెప్పినా కదా ఇప్పుడు లలితాదేవిని పూజించే వాళ్ళకి ఇలా వస్తుంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా కట్లు ఉన్నాయి, అందుకే మీకు అమ్మవారు బయట పడతలేదు, మీకు పలానా అమ్మవారు ఉందా అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ చాలామంది కన్ఫ్యూజన్లో పడుతున్నారు. అంటే లేను అమ్మవారు వాళ్ళేమో వాళ్ళు ఆల్రెడీ అమ్మవారిని పూజిస్తుంటారు కదా, ఇంట్లో ప్రతి ఒక్కరు ఆ లలితాదేవి ఫోటో పెట్టుకొనే ఉండింటారు కదా. అది మ అది తెలియదు వాళ్ళకు, మేము పలానా అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజిస్తున్నామని తెలియదు. కానీ వీళ్ళ దగ్గరకు పోయే వాళ్ళకి ఏమవుతుంది అంటే మీకు కట్లు పడ్డాయి, అందుకే మీకు అమ్మవారు బయటకు వస్తలేదు మీకు వాళ్ళు చెప్తుంటారు. అంటే వాళ్ళ కొన్ని శివశక్తులకు మీ లోపటున్న అమ్మవారి ఆరాశక్తి ద్వారా వాళ్ళకి తెలిసిపోతుంటుంది. అంటే పలానా అమ్మవారు ఉంది, దే అంటే అమ్మవారి యొక్క ఆరాశక్తులు మీ పై ఉన్నాయి కాబట్టి వాళ్ళ అమ్మవారి పేరు చెప్తారు. మీకు అమ్మవారు ఉంది, మీకు వస్తలేదు, మీకు కట్లున్నాయి అని చెప్తారు. అప్పుడు ఇంకా మీరు ఈ కట్లు తీయించుకోవడము ఇవి ఇవి ఇంకా ఇక్కడ ఇంకా మీకు సర్వము అంటే మీకు ఇంకా డబ్బులు వృధా. ఇక్కడ మీతోటి బలవంతంగా అమ్మవారిని నిలబెట్టిస్తారు, పండుగలు చేయిస్తారు, అన్నీ చేయిస్తారు. ఇంకా అంతా అయిపోయినట్టే తర్వాత అమ్మవారు రాదు, ఎవరు రారు, పోనీ ఇట్లా మీకు ఇంకా ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే మీరు ఎవరి దగ్గరకు పోకుండా అమ్మవారిని నమ్ముకొని అట్లే పూజ చేస్తేనేమో మీకు ఏ ఇబ్బందులు రాకుండా. కానీ మీరు ఏం చేసిండ్రు, ఇక్కడ వేరే వాళ్ళను నమ్మి మళ్ళీ వేరే అమ్మవారిని పెట్టుకొని ఇక్కడ ఈ అమ్మవారి ఆరశక్తులు తగ్గుతాయి, ఇక్కడ ఈ అమ్మవారు ఉండదు. అప్పుడు మనకు ఆర్థిక ఇబ్బందులు కానీ లేకపోతే ఈ నెగిటివ్ ఎనర్జీలు అన్నీ అప్పుడు మనకు స్టార్ట్ అవుతాయి. మనము ఆవలింతల ద్వారా బయటకు పంపించుకుని ఉంటాం కదా, అప్పుడు మనం ఇంకా ఇక్కడ మళ్ళీ అమ్మ ఈ పండుగ ఆ పండుగ అని మళ్ళీ కొన్ని శక్తులు మళ్ళీ మనం లోపలికి పంపించి మళ్ళీ తెచ్చుకోవడం, అప్పుడు మనకు ఇంకా ఏవో హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ వస్తుంటాయి. కాబట్టి ఎప్పుడూ మోసపోకండి, ఎవ్వరి దగ్గరికి పోకండి. మీ ఇంట్లో మీరు ఆలోచించుకో, అంటే నేను ఏ అమ్మవారిని పూజిస్తున్నా, ఈ అమ్మవారి శక్తులు ఎట్లుంటాయి, మనకి ఎన్నో యూట్యూబ్లలో ఎన్నో ఉన్నాయి కదా, చూసుకోండి. అంటే ఈ అమ్మవారిని పూజిస్తే ఏ ఎలా జరుగుతుంది. సరే, ఇంకా యూట్యూబ్లో కూడా కొంతమంది అంత వ్యస్ అస్తవ్యస్తంగా చెప్తుంటారు, ఏదో అమ్మవారి గురించి చెప్తుంటారు, కానీ ఇలాంటివి చాలా తక్కువ చెప్పడం అన్నమాట. అంటే ఈ అమ్మవారిని పూజిస్తుంటే ఇలా అవుతుంది మనకు, ఇలా జరుగుతుంది, అందరూ మా ఇంకా అన్ని మహిమలే చెప్తుంటారు యూట్యూబ్లో, అన్ని మహిమలే చెప్తుంటారు. కాబట్టి సరే మా కొంత మహిమలు చెప్తుంటారు, ఇవి ఇవి చెప్పేవాళ్ళు చాలా తక్కువ. మన అంటే మన పరిస్థితిని అర్థం చేసుకొని చెప్పేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా పడండి అందరూ. అయితే ఇప్పుడు కట్ల విషయం కదా, ఈ కోయదొరలు వేసే కట్లు అవి సామాన్యంగా పోవు. మళ్ళీ అది ఎవరు వేసిండ్రో మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతేనే వాటికి మళ్ళీ విరుగుడు వాళ్ళ దగ్గరే ఉంటుంది. లేదు ఈ ఈ అమ్మవార్లు కానీ ఈ దేవుడు వేసే కట్లు అవి పన్నెండు సంవత్సరాలకు ఆటోమేటిక్ మీరు ఏం చేయకున్నా సరే ఆటోమేటిక్ ఆ కట్లు అనేటివి తొలగిపోతాయి. అయితే ఈ కట్లున్న ఎప్పుడైతే మీకు డేపులు స్టార్ట్ అవుతున్నాయో వాకు అంటే వాక్శుద్ధి వాకు తక్కువ అవుతుంది, మాకు డేపులు ఎక్కువ వస్తున్నాయి. అదేవిధంగా ఈ అమ్మవారి ఈ ఆవలింతలు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటాయి. అంటే ఎవరైనా తలిగినా చేసినా తిరిగినా ఇట్లా ఏం చేసినా కానీ ఎక్కువగా ఆవలింతలు వస్తాయి. అంటే వాళ్ళకి నెగిటివ్ అనే ఎనర్జీ తొందరగా అటాక్ట్ అవుతుంది కాబట్టి, దైవశక్తి వాళ్ళ లోపల తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ కట్లుల్లో ఉంది, కట్లుల్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు నెగిటివ్ ఎనర్జీలు ఎక్కువగా తొందరగా వాళ్ళ శరీరంలోకి అంటుకోవడం స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఊకనే ఆవలింతలు వస్తుంటాయి. ఇంట్లో ఎవరైనా తలిగినా సరే ఏదో చిరచిర అవుతుంటుంది ఇలాంటి వాళ్ళకి. అయితే మళ్ళీ ఈ కట్లు మనకు ఎలా తొలగాలి, లేదు మాకు మళ్ళీ పన్నెండు సంవత్సరాలు అయితే ఆగలేం కదా, పోనీ మాకు ఈ అయితే ఈ కోయదొరలు వేసే కట్లు ఎలా ఉంటాయి చెప్తుందా నేను. వీళ్ళు వేసే కట్లు మనకు ఎప్పుడు ఈ ఈ ఆవలింతలు వచ్చినప్పుడల్లా గొంతులో ఏదో ఇరుక్కున్నట్లు అవుతుంటుంది బాగా. గ అంటే ఇక్కడ అర్థం చేసుకోండి మీరు, గొంతులో బాగా ఇరుక్కున్నట్లు ఒకసారి ఆవలింతలు కూడా బయటికి రాకుండా ఉంటుంది, ఏదో గుర్రుమని సౌండ్ వస్తుంటుంది కదా. ఇట్లాంటి సౌండ్లు వస్తున్నాయి అంటే వాళ్ళకు ఈ కోయ దొరలు ఎవరో బలవంతమైనవి, అంటే ఏదో కొన్ని కోయ దొరలు కాకుండా కానీ ఆహా లేదు ఇది ఏదో పక్షి ఈకనన్నా లేకపోతే ఏదో జంతువు ఎముక నుంచో వేసిండ్రని, ఎందుకంటే అది గురుగురా అంటుంటుంది మనకు ఈ ఆవలింత వచ్చేటప్పుడు గురు అని సౌండ్ వస్తుంది. సౌండ్ రాకుండా మామూలుగా వచ్చింది ఆవలింతలు అంటే అవి మామూలు ఆవలింతలు. కాబట్టి ఈ రెండు ఆవలింతలలో మీరు గుర్తుంచుకోండి. మీరు ఆవలి ఎక్కువగా ఆవలింతలు వస్తున్నాయి, ఆవలించేటప్పుడు ఏదో గురగుర సౌండ్ వస్తుంది అంటే అది వీళ్ళు అంటే అది మన ఎక్కువ ఈ కోయదొరల నుంచి, అంటే ఏదో జంతువు ఎముక నుంచి లేకపోతే పక్షి ఈకల నుంచి ఇట్లా కొన్ని వేస్తారన్నమాట. వాళ్ళ వాళ్ళు ఎక్కువ ఇవే వాడుతుంటారు. లేదు మామూలుగా ఆవలింత సాఫ్గా వస్తుంది, ఏమీ ఏం జరుగుతలేదు అంటే మనకు ఆల్రెడీ కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి ఆవలింతలు స్టార్ట్ అయ్యేటప్పుడు గొంతు నొప్పిగా ఉంటుంది. అయితే అది కొన్ని రోజులకు ఈ గొంతు సాఫ్ అయిపోయి, అది నిమ్మకాయనో ఏదో మనం తింటుంటాం కదా, దానివల్ల గొంతు సాఫ్గా అయిపోతుంటుంది. కానీ ఎక్కువగా కొట్లో కట్లు పడ్డే వాళ్ళకి ఎక్కువ ఆవలింతలు వస్తుంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటాయి, అర్థం పర్థం లేకుండానే వస్తుంటాయి ఆవలింతలు. కాబట్టి కొంతమంది ఏమంటుంటారంటే ఇవి ఆవలింతలు ఎక్కువ వస్తే నెగిటివ్ ఎనర్జీ అవుతాయి, మంచిదే మనకు, అంటే ఆవలింతలు ఎంత వస్తే అంత మంచిది మనకు కాబట్టి వెళ్ళిపోతుంటుంది. కాబట్టి మీరు ఈ రోజు ఈ కట్లు ఎలా ఉన్నాయి అంటే మాకు ఏ విధంగా ఉంది, అయితే ఈ కట్లు మనం ఎలా తొలగించుకోవాలి అంటే మీరు ఏమి చేయనవసరం లేదు, ఎక్కడికి పోనవసరం లేదు. పోనీ మీరు ఎవరిని నమ్మి డబ్బులు వృధా చేసుకోవడం లేదు, రోజు ఇంట్లో కూర్చోండి.
ఇంట్లో కూర్చొని మీకు లలిత సహస్రనామము చదువుకున్న వాళ్ళు ఉంటే రోజు లలిత సహస్రనామం చదవండి. లేదా మనకు లలిత సహస్రనామము స్తోత్రాల బుక్ ఉంటుంది కదా, దాంట్లో మనకు దుర్గాదేవి ఇరవై ఒక్క నామాలు ఏదో ఒక స్తోత్రం ఉంటుంది, దుర్గా ధ్వంస ద్విత్రంశమాల అని ఉంటుంది. ఇరవై ఒక్క నామాలు ఉంటాయి. ఓం దుమ్ దుర్గాయ ఇట్లా అంటే ఇరవై ఒక్క నామాలు ఉన్న స్తోత్రం అన్నా చదవండి. నేను వీలైతే ఆ ఫోటో నేను వీడియో చివరలో ఆ స్తోత్రంది పెడతాం, అది రోజు పఠించుకున్నా సరే. అంటే దుర్గా ఇరవై ఒకటి నామాలు ఉన్న దుర్గాదేవి స్తోత్రం రోజు పఠించడం వల్ల అమ్మవారి శక్తి దుర్గాదేవి ఆశ అంటే ఆజ్ఞా ఆరాశక్తులు మన లోపలికి రా అంటే ఎక్కువగా రావడం వల్ల మనకు కట్లు ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట. నిష్టగా ఉండి చదవండి. లేదు లేదనుకున్న వాళ్ళు రోజు లలిత సహస్రనామం చదివినా కానీ ఈ కట్ల ప్రభావం మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే లలితాదేవిలో మనకు ముక్కోటి దేవతలు ఉంటారు, అమ్మవారి నుంచే ముక్కోటి దేవతలు బయటకు వస్తారు కాబట్టి ప్రతి ఒక్క శక్తి మనపై పనిచేస్తుంది. లలితాదేవి అంటే లలితాదేవి చూపు మనకు పడ్డదంటే మన లోపల ఎవడు ఎంత పెద్ద వాడు వేసినా సరే, ఈ కోయ దొరలు అన్నా కదా, వాళ్ళు వేసినవి కూడా మనకు ఈజీగా తొలగిపోతాయి. లలితా సహస్రనామం చదవండి రోజు. లేదు మేము మాకు చదువు రాదు అనుకున్న వాళ్ళు నిస్ ఒక అందరి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినాక మీరు ఒక్కరు ప్రశాంతంగా, మనకు ఫోన్లలో ఇప్పుడు వస్తూనే ఉంది, టీవీలు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి, మనకు అందరికీ నెట్ ఉంది కదా, మీరు లలితా సహస్రనామ స్తోత్రం ప్రశాంతంగా వినండి. ఇట్లా రోజు విననన్నా వినండి. చదువుకోలేను, చదువుకున్న వాళ్ళు వినకూడదు ఎప్పుడే కానీ, మనకు చదువు వస్తుంది కాబట్టి అది తప్పు అయినా అమ్మవారికి క్షమించమని అడిగి మనము చదవడానికి ప్రయత్నం చేయాలి. కానీ నేను చదువు వచ్చినా నేను వింటా అంటే మాత్రం కుదరదు. చదువు రాని వాళ్ళు మాత్రమే వినడానికి ట్రై చేయండి. చదువు వచ్చిన వాళ్ళు మీరు తప్పులు పోయినా అమ్మవారు ఏమీ మిమ్మల్ని ఏమి ఇబ్బంది ఏం పెట్టదు. ప్రయత్నం చేస్తున్నాము కాబట్టి మనము ఏం కాదు, తప్పేమి ఉండదు. కాబట్టి మీరు అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని మీరు ఇలా చదువుతూ రండి. మీకు మీరు చూడండి, ఇది ఒక వారం రోజులు చదవండి. వారం రోజుల్లో మీ పరిస్థితి మొత్తం చేంజ్ అయిపోతుంది. అంటే మీకు చూ అంటే ఇంకా నేను చెప్పలేను, అది ఎవరికైనా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మీరు ఈ వివిధ కట్లున్న వాళ్ళు ఇలా చేస్తూ ఈ స్తోత్రాలు చదువుతూ రండి. మీకు ఎలాంటి కట్ల ప్రభావం మాత్రం తగ్గుతుంది. ఊకే వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం, వీళ్ళ కాళ్ళు పట్టుకోవడం, అక్కడ తిరగడము, ఇక్కడ తిరగడము, ఇవన్నీ బంద్ చేయండి. ఎందుకంటే తిరిగి డబ్బులు వృధా. అవేమో వాళ్ళకు అంత తెలియదు, తెలియక వాళ్ళు ఏదో చేస్తుంటారు, నిమ్మకాయలు అంటారు, ఇది అంటారు, ఇంక వద్దులే. కానీ మీరు ఈ యొక్క స్తోత్రం లలితాదేవి స్తోత్రం చదవండి. మీ ఆ వారం రోజుల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.